మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేయుచున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. తన నోరు కాచుకున్నవాడు తన్ను కాపాడుకొనును. సామెతల గ్రంథము పదమూడవ అధ్యాయము మూడవ వచనం. అవును ప్రియులారా, ఎవరైతే తమ యొక్క నోటిని కాపాడుకుంటారో వారు తమ యొక్క జీవితాన్ని కాపాడుకుంటారు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఎందుకంటే జీవ మరణములు నాలుక యొక్క వశము అని అంది. అంటే ఒక వ్యక్తి జీవించాలన్నా నిత్యము, లేదా నిత్యమైనటువంటి మరణము పొందాలన్నా నాలుకే దానికి కారణము అని వాక్యం సెలవిస్తుంది. అందుకే మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయంలో కూడా మనం గమనించినప్పుడు, నేను మీతో చెప్పున్నదేమనగా అని ప్రభు అక్కడ మాట్లాడుతున్నారు. మనుషులు పలికేటువంటి వ్యర్థమైనటువంటి ప్రతి మాటను గురించి విమర్శ దినమున లెక్క అప్పజెప్పవలసి ఉన్నది. నీ మాటలను బట్టి నీవు నీతిమంతుడు అని తీర్పు నొందుతావు, నీ మాటలను బట్టి అపరాధి అని తీర్పు నొందుతావు. అవును ప్రియులరా, యేసుక్రీస్తు ప్రభువారు రెండవ రాకడిలో ఆయన న్యాయాధిపతిగా రాబోతున్నారు భూమి మీదకి. ఆ వచ్చినటువంటి సమయంలో ప్రతి మనిషిని కూడా విమర్శ చేసేటప్పుడు వారు మాట్లాడినటువంటి ప్రతి మాటను బట్టి ఆయన తీర్పు తీర్చబోతున్నారు ప్రియులరా. అందుకని ఇక్కడ అంటారు, నీ మాటను బట్టే నీవు నీతిమంతుడు అని తీర్పు తీర్చబడతావు, లేదా నీ మాటను బట్టే నీవు అపరాధి అని తీర్చబడతావు. మనం ఈ లోకంలో జీవించేటప్పుడు ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి వరకు కూడా అనేకమైనటువంటి మాటలు మాట్లాడుతూనే ఉంటాం. ఆ మాటలు ఎలాంటివో నీవు పరిశీలన చేసుకో అని అంటారు ప్రభు. ఆ మాటలను బట్టి నీవు తీర్పులోనికి రాబోచున్నావు. ఒకవేళ నీ నోట్లు గనక కుటిలమైన అబద్ధమైనటువంటి చెడ్డ మాటలు పలుకుతూ ఉంటే నీవు అపరాధి అని తీర్చబడతావు. లేదా ఇతరులకు మేలు కలిగించేటువంటి మాటలు, ఇతరులకి ఆదరణ కలిగించేటువంటి, ఇతరులకు నెమ్మదిని కలిగించేటువంటి మాటలు కనుక నీవు మాట్లాడినట్లయితే నీవు నిత్యమైనటువంటి జీవితాల్లోనికి నువ్వు వెళ్తావు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అందుకే భక్తుడు అంటాడు, నా నాలుకతో పాపము చేయకుండానట్లు నా మార్గములను జాగ్రత్తగా చూచుకుందును అంటాడు. భక్తిహీనులు నా ఎదుట ఉన్నప్పుడు నా నోటికి చిక్కము ఉంచుకుంటాను. అవును, భక్తిహీనులు, దేవుని యొక్క భయము ఏమాత్రము లేనటువంటి వారు ఈ లోకంలో తమకిష్టమైనటువంటి చెడు మాటలు మాట్లాడుతూ, అబద్ధమైనటువంటి మోసకరమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఇతరులను మోసం చేసేటువంటి స్థితిలో ఉంటారు. అబద్ధాలు ఆడేటువంటి స్థితిలో, భూతు మాట్లాడేటువంటి స్థితిలో ఉంటారు. అందుకని ఇక్కడ భక్తుడు అంటున్నటువంటి మాట, భక్తిహీనులు నా ఎదుట ఉన్నప్పుడు నా నోటికి నేను చిక్కాన్ని వేసుకుంటాను అంటున్నారు. అంతేకాకుండా దావీదు భక్తుడు ఒక గొప్ప ప్రార్థన చేస్తున్నాడు. యెహోవా నా నోటికి కావలించుము, నా పెదవుల ద్వారమునకు కాపు పెట్టు అని అంటారు. కారణం ఏంటంటే ఈ నాలుక మానవుని యొక్క అవయములో చిన్నదైనప్పటికీ కూడా అది భయంకరమైనటువంటి అవయము. ఎంత చిన్న నిప్పు పెద్ద అడవిని తగలబెడుతుందో అలాగ నాలుక కూడా తన యొక్క కుటిలమైనటువంటి మాటల చేత మానవుని యొక్క సమస్త శరీరానికి కూడా మాలిన్యాన్ని తెచ్చిపెడుతుంది అని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు మన నోటిని గనక మనం కాపాడుకున్నట్లయితే మనల్ని మనము నిత్యమైనటువంటి నరకము నుంచి కాపాడుకున్నట్లే. ఒకవేళ మన నోరు గనక కాపాడుకోకుండా ఇష్టమొచ్చినట్లుగా మాట్లాడుతున్నట్లయితే మనము అపరాధిమని తీర్చబడతాము, నిత్యమైనటువంటి నరకములోనికి వెళ్తాం ప్రియులారా. అందుకనే ప్రభు ఇక్కడ హెచ్చరిక చేస్తున్నాడు, తన నోరును కాపాడుకున్నటువంటి వాడు తన్ను తాను కాపాడుకొనును. అందుకనే వాక్యం సెలవిస్తుంది, విస్తారమైనటువంటి మాటల్లో దోషముండక మానదు అని అంటారు. ఆ దోషమే నిన్ను నిత్యమైనటువంటి జీవాన్ని నుంచి తప్పించి నిత్యమైనటువంటి నరకములోనికి నిన్ను తీసుకెళ్తుంది. కాబట్టి దిన వాక్య ధ్యానం ద్వారా భక్తిహీనుల దగ్గర మనం ఉన్నప్పుడు వారితో ఏకీభవించి అటువంటి భక్తిహీనమైనటువంటి దేవునికి అయిష్టమైనటువంటి మాటలు మాట్లాడుతున్నామా, లేదంటే వారి మధ్యలో ఉన్నప్పుడు భక్తుల్లాగా తన యొక్క నోటిని, మన యొక్క నోటిని కాపాడుకునేటువంటి స్థితిలో ఉంటున్నావా? అందుకనే దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గాన నిలవక, అపహాసకులు కూర్చునేటువంటి చోటును కూర్చుండగా దేవారాత్రము దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించేవాడు ధన్యుడు, అతడు ఎంతగానో ఆశీర్వదించబడతాడని కీర్తనకారుడు చెప్తున్నాడు. కాబట్టి మన యొక్క మాటలను, మన యొక్క నోటిని మనం కాచుకుందాం, నిత్యమైనటువంటి నరకం నుంచి తప్పించబడదాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమగా ఉన్న మా తండ్రి, ఎవరైతే తమ యొక్క నోటిని కా కాచుకుంటాడో వాడు తన యొక్క జీవితాన్ని కాచుకుంటాడని నీ వాక్యం సెలవిస్తుంది ప్రభువా. కాబట్టి మేము వ్యర్థమైనటువంటి మాటలు మాట్లాడే వాళ్ళతో, భక్తిహీనులతో ఏకీభవించి చెడు మాటలు పలకుండా సహాయం దయచేయమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.